మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
అతడు దాని పండ్లు వెదకవచ్చి ఏమీ దొరకలేదు.
వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు.
కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున
కనుక ఇదిగో అంజూరపు చెట్టున
పండ్లు వెదకు వచ్చుచున్నాను,
పండ్లు వెదక వచ్చుచున్నాను,
కానీ ఏమీ దొరకలేదు.
ఏమీయూ దొరకలేదు.
దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
దీనిని నరికి వేయుము, వ్యర్థమైపోవాలని చెప్పెను.
అయితే వాడు, అయ్యో, నేను దాని చుట్టూ త్రవ్వి వేరు ఎరువు వేయుమట్టును ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించిన
అయితే అయ్యో, త్రవ్వి వేయి మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరే, లేని ఎడల
సరే, లేని యెడల నరికించి వేయమని వారు అతనితో చెప్పెను.
చాలు. ఎప్పుడు అందరు జాగ్రత్తగా వినాలి, అందరు జాగ్రత్తగా నా వైపే చూడాలి, ఎవరు నిద్రపోకూడదు. దేవుని యొక్క వాక్యం శ్రద్ధగా వినేవాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు. సో ఇక్కడ ఒక యజమాని ఉన్నాడు. ఒకరోజు ఆయనకు ఒక ద్రాక్ష తోట ఉన్నది. ఒక 100 ఎకరాలు ఉన్నది అనుకుందాం. ఆ ద్రాక్ష తోటలో ఒక చూసుకోవడానికి వచ్చాడు. వస్తే అక్కడ ఒక అంజూరపు చెట్టు ఉన్నది. ఏమున్నదమ్మా? అంజూరపు చెట్టు ఉన్నది. సరే, అక్కడికి వచ్చి చూస్తున్నాడు, పరిశీలన చేస్తున్నాడు అంజూరపు చెట్టుని. చూస్తూ ఉంటే చెట్టు అయితే బాగుంది కానీ కాయలైతే లేవు. అరే, 3 సంవత్సరాల మించి ఈ చెట్టుకి మరి ఎరువు వేస్తున్నాము, నీళ్లు పెడుతున్నాము, మరి మందులు కూడా వేస్తున్నాము, కానీ చెట్టు అయితే బాగా పెరిగింది కానీ ఏమి లేవు అక్కడ, కాయలు లేవు, కాయలు లేవు. మీకు ఒక 5 ఎకరాల పొలం ఉందనుకో, పత్తి చేను వేశారు. అక్కడ ఒక అరెకరం అంతా బాగుంది. ఒక అరెకరం పొలంలో మాత్రము బాగా చెట్లు అయితే మొలిచాయి కానీ కాయలు లేకపోతే అంత బాధపడతారు, చాలా బాధపడతాం కదా. అలాగనే ఈ యజమానుడు కూడా బాధపడుతున్నాడు. అసలు ఎందుకు 3 సంవత్సరాల మించి మరి ఈ యొక్క చెట్టుని గురించి శ్రద్ధ తీసుకొని నీరు పెట్టి మరి దాని చక్కగా దానికి అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ మందులు వేస్తూ శ్రద్ధ తీసుకున్నా కానీ ఇప్పుడేమి లేవు, దానికి కాయలు లేవు. గొడ్డలు తీసుకొని వచ్చాడు నరికేద్దామని. ఓనర్ ఆ యజమాని వచ్చి నరికేద్దాం అనుకుంటున్నాడు. అంతలోకే ఎవరు వచ్చారు? చూడండి, ఎవరు వచ్చారు అక్కడికి? అప్పుడు ఎవరొచ్చారు? తోట మాలి వచ్చి, అయ్యా అయ్యా అయ్యా, నరికి వేయవద్దా, నరికి వేయవద్దయ్యా, ఈ ఒక్క సంవత్సరం చూడు. ఏంటయ్యా నువ్వు నరికి వేయద్దంటావు? 3 సంవత్సరాల నుంచి దీనికి ఎంత పెట్టుబడి పెట్టాను, ఎంత డబ్బు ఖర్చు పెట్టాను, కాయలైతే లేవు, కాబట్టి దీన్ని నరికేస్తా అంటే ఆ తోటమాలి ఏమన్నాడయ్యా, ఒక్క సంవత్సరం చూడండి, బతుములాడుతున్నాడు, ఒక్క సంవత్సరము చూడండి, ఫలించిందా సరే సరే, కాయలు కాసినా సరే సరే, లేకపోతే మీ ఇష్టమైనట్లుగా మీరు నరికేయండి అని చెప్పేసి ఆ తోటమాలి ఆ యజమానుని రిక్వెస్ట్ చేశాడట. చూడండి, దాని అర్థం ఏంటి? ఆ యజమాని దేవాతి దేవుడు. యజమాని ఎవరు? దేవాతి దేవుడు. ఆ ద్రాక్ష తోటలో ఉన్నటువంటి ఆ అంజూరపు మొక్క నీవు నేను మనమే. అయ్యా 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 నరకొద్దయ్యా, ఒక్క సంవత్సరం ఉంచయ్యా అని మన తరపున బతుములాడుతున్నాడు, ప్రభువుని బతుములాడుతున్నాడు, దేవాతి దేవుని బతుములాడుతున్నాడు. ఈ సంవత్సరమైనా మీరు ఫలిస్తారేమో, ఈ సంవత్సరమైనా నూతన సంవత్సరంలో అయినా, మరి 2024 5 నెలలు అయిపోయినాయి. ఈ సంవత్సరంలో అయినా నువ్వు ఇంకొక అమ్మాయిని తీసుకొస్తావేమో, నువ్వు ఇంకొక సువార్త చెప్తావేమో, ఇంకా అనేక మందికి నువ్వు ఫలించేదానిగా, ఆదర్శంగా, మాదిరికరంగా ఉంటావేమోనని దేవుడు మనల్ని గురించి ఆశిస్తున్నాడు. అయితే మనలో ఫలాలు లేవు. యేసయ్య ఏం చేస్తున్నాడు? ఆ దేవునికి మానవునికి అంటే మనకి మధ్యలో వచ్చి దేవుని బతుమలాడుతున్నాడు యేసు ప్రభు. చూడండి ఏమంటున్నాడంటే, అయ్యా ఈ ఒక్క సంవత్సరము ఉండని, ఈ ఒక్క సంవత్సరం ఉండని అయ్యా అని బతుకులాడుతున్నాడు. కాబట్టి నీవు నేను ఈరోజు క్షేమంగా ఉన్నామంటే, అనేక మంది రోజుకి కొన్ని లక్షల మంది యాక్సిడెంట్కి గురై చనిపోతున్నారు, అనేక మంది అనేక రోగాలు పడి చనిపోతున్నారు. మరి నిన్ను నన్ను క్షేమంగా ఉంచాడంటే దేవునికి మనకి మధ్యలో ఎవరు నీ తరపున ప్రభుని బతిమలాడుతున్నాడు? యేసయ్య ఉన్నాడు. యేసయ్య ఉండి నీ తరపున నా తరపు నుండి ప్రభు ఈ ఒక్క సంవత్సరం నీ అయ్యా, ఈ సంవత్సరం దేవుని నా పని చేస్తారు, నా సువార్త ప్రకటిస్తారు, నా గురించి చెప్తారు, నా ప్రేమను గురించి చెప్తారు. పాట కూడా ఉంది కదా, నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు, మీరైనా మీలో ఒకరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. కాబట్టి దేవుని అడుగుతున్నాడు యేసయ్య, ప్రభు అడుగుతున్నాడు, ప్రభువా ఈ ఒక్క సంవత్సరం ఉంచయ్యా, ఈ ఒక్క సంవత్సరం ఉంచు, ఆ బిడ్డ నువ్వు తీసుకోవద్దు, రోగాన్ని బట్టి లేకపోతే అనేక అపాయాలు బట్టి ఆ బిడ్డని ఇప్పుడు తీసుకోవద్దు, ఇంకొంచెం సమయం, ఈ ఒక్క సంవత్సరం ఉండి నువ్వని ఎంతో ప్రేమతో దేవాది దేవునికి మనకి మధ్యలో ప్రభు వచ్చాడు. రాజాతి రాజైన యేసయ్య వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన లేకపోతే మనము ఈ క్షణంలో ఈ మందిరంలో కూర్చుని దేవుని మాటలు వినే అవకాశం మనకి ఉండేదేమో కాదేమో. ఎంతమంది మనం చూస్తూనే ఉంటున్నాం కదా లోకంలో, ఎంతమంది ఈ లోకాన్ని విడిచిపోతున్నారు ప్రతి గంట ప్రతి నిమిషము. ఆయన కృప ఆయన ప్రేమ మనకు మధ్య వచ్చేసి ఆయన మనల్ని ఇంకా ఆపుతున్నాడు, మనకి ఇంకా సమయం ఇస్తున్నాడు. కాబట్టి ఆయన ప్రేమను ప్రకటించాలంటే మనం వెళ్ళాలి కానీ పక్షులు వెళ్తాయా, జంతువులు వెళ్తాయా? వెళ్ళవు. ఆ గొప్ప భాగ్యాన్ని నిన్ను నన్ను రక్షించినటువంటి ఆ దేవాది దేవుడు మనకి అనుగ్రహించాడు. కాబట్టి మీరు ప్రభువుని గురించి చెప్పండి, ఏదైతే వాక్యం విన్నారో ఇతరులకు చెప్పండి, అప్పుడు అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటున్నది. కాబట్టి ఇక్కడ మనము ఈరోజు అంశంలో నేర్చుకోబోతున్నది ఇప్పుడు యోహాను సువార్త 15వ అధ్యాయము. ఇప్పుడు చూడండి అందరూ, యోహాను సువార్త 15వ అధ్యాయం వెంటనే తీయాల.
నేను నిజమైన ద్రాక్షవల్లి,
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని
ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
తర్వాత 5వ వచనము, ద్రాక్షావళి నేను, తీగలు మీరు.
ద్రాక్షవల్లి నేను, ఎవడు నా యందు, నేను ఎవని యందు నిలిచి వాడు బహుగా ఫలించును.
ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవడి యందు నిలిచిందునో వాడు బాగా ఫలించును. ఇప్పుడు జాగ్రత్తగా వినాలి, అంశంలోకి వస్తున్నాం. ప్రభువునందు మనం ఉంటే 7 ఆశీర్వాదాలు ఉంటాయి.
ఈ అధ్యాయంలో ఎన్ని ఆశీర్వాదములు? 7 ఆశీర్వాదములు ఉంటాయి. ఎవరిలో ఉండాలి? ప్రభువులో ఉండాలి. ప్రభు అంటే యేసయ్యలో ఉండాలి. యేసయ్య ఎవరు ఇక్కడ? ద్రాక్షవల్లి. యేసయ్య ఎవరు? ద్రాక్షవల్లి. యేసయ్య ద్రాక్షవల్లి అయితే తీగలు ఎవరు మరి? తీగలు మనం. ఇక తీగలు కనిపిస్తున్నాయా? తీగలు. ఈ తీగలు మనం. తీగలు మనమైతే నిజమైన ద్రాక్షవల్లి యేసు ప్రభు. మరి వ్యవసాయం చేసింది ఎవరు? యెహోవా దేవుడు. తండ్రి వ్యవసాయకుడు. నా తండ్రి వ్యవసాయకుడు. మీకు అర్థమవుతుందా? నా తండ్రి వ్యవసాయకుడు. ద్రాక్ష, మా ఇంట్లో ఒక ద్రాక్ష చెట్టు ఉన్నది. ద్రాక్ష చెట్టు వేస్తే అది చాలా రోజు సంవత్సరాలు కూడా కాయలు పండట్లేదు. కాయలు రావట్లేదని మా వాడిని అన్నాను, అబ్బాయి ఈ చెట్లు ఉపయోగం లేదురా, ద్రాక్ష చెట్టు వేసాం కానీ ఏమీ ఫలాలు లేవు, తీసేస్తానని అన్నా. వాడేమన్నా డాడీ డాడీ ఉంచు ఒక సంవత్సరం అన్నా కాస్త ఏమో అన్నాడు. దేవుని కృప ఏమో కానీ గుత్తులు గుత్తులు పడ్డాయి, దానికి చాలా పడ్డాయి. దానిలో నుంచి ఈ కొమ్మ తీసుకొచ్చాను అనమాట. దేవుని స్తోత్రం చెప్పండి. చూడండి, నేను తీసేస్తానంటే మావాడు ఉంచానన్నాడు. ఎంత ఉపమానము, ఎంత మంచి ఆశీర్వాదకరమైన సబ్జెక్ట్ ఈరోజు మీకు అందుతున్నది. ద్రాక్ష చెట్టుని గురించి చాలా గుత్తులు పడ్డాయి, చాలా కాయలు పడ్డాయి. దానిలోంచి ఒకటి తీసుకొచ్చానండి మీకు అర్థం కావడం కోసం. కాబట్టి వ్యవసాయకుడేమో తండ్రి, వ్యవసాయకుడు ఎవరు? తండ్రి. మరి ద్రాక్ష వాళ్ళు ఎవరు? యేసు ప్రభు. తీగలెవరు? తీగలెవరు? మనము తీగలము. ఈ తీగలు ఈ ద్రాక్షవల్లిలో అంటుకట్టబడి ఉంటేనే ఫలాలు ఫలిస్తాయి కదా. ఇప్పుడు మనకు ఫలాలు రావాలంటే ఆ ద్రాక్షావల్లిలో ఆ ద్రాక్షవల్లి తీగలు అంటుకట్టబడి ఉండాలి. అంటుకట్టబడి లేకపోతే వాటంతగా ఫలాలు ఫలిస్తాయా? ఫలించవు. అప్పుడు ఏమన్నాడు దేవుడు? ఏమన్నాడు ప్రభు? ఏమన్నాడంటే, ఇక్కడ వచనంలో మనం చూస్తున్నాం కదా, అంటుకట్టకపోతే వాటిని ఏం చేస్తారంట? అక్కడ రెండో వచనంలో చూసినట్లయితే, పనికిరాని తీగలను తీసివేయును. అది పనికిరాని తీగలు ఏం చేస్తాడు? తీసేస్తాడు, తీసేస్తాడు. కాబట్టి మనము ఆ ప్రభువులో, యేసయ్యలో మనము ఆయన మాటలు మనలో ఉండాలి. ఆయన ఏదైతే చెప్పాడో అది మన జీవితంలో మనము అనుసరించాలి. అది ఫలించడం అంటే. ఇప్పుడు తండ్రి చక్కగా ఆ చెట్టుని పోషిస్తున్నాడు, ద్రాక్షావల్లిని. మరి ద్రాక్షావల్లి పోషిస్తున్నప్పుడు చక్కగా ఆహారం అందుతుంది మనకి. ప్రతి ఆదివారం ఏదో ఒక అంశం వచ్చి ఆత్మీయ ఆహారం మీకు అందిస్తున్నాం. మరి ఫలాలయ్యి కదా, ఆత్మీయ ఆహారం మనకు అందుతున్నది కదా. దేవునితో స్నేహం చేయాలని, ప్రభునందు విశ్వాసం ఉంచితే ఆయన కార్యాలు మనం చూస్తామని మనం ఎన్ని ఆత్మీయ సందేశాలు మనం వింటున్నాం. అది ఆత్మీయ ఆహారం. ఏంటి అది? ఆత్మీయ ఆహారం. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేసాం కదా, టిఫిన్ చేశారా? ఎంతమంది చేశారు భోజనం? కానీ తిన్నటువంటి వాళ్ళ శారీరకపరమైన ఆహారం. దేనికి ఆహారం అది? శరీరానికి. ఇప్పుడు ఈ ఆహారం దేనికి? ఆత్మకు. మన ఆత్మకు ఆహారం. కాబట్టి ఆ ఆహారం అనేది మనము ద్రాక్షవల్లిలో తీసుకుంటున్నాం, ప్రభు దగ్గర తీసుకుంటున్నాం. మరి మనం ఏం చేయాలి? ఫలించాలి. ఏం చేయాలి? ఫలించాలి. కాబట్టి మనం ఆ ద్రాక్షవల్లిలో మనం ఉంటే, అంటే ప్రభువులో మనం ఉంటే మనకు